భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన అక్కసును వెళ్లగక్కారు. గత వారం ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాల వడ్డింపుతో తాను ఆగబోవడం లేదని, వీటిని ఇంకా పెంచబోతున్నట్లు బెదిరించారు. రష్యా నుంచి పెద్ద ఎత్తున ముడిచమురు కొనుగోలు చేస్తున్న భారత్ దానిని శుద్ధి చేసి ఇతర దేశాలకు విక్రయిస్తూ భారీ లాభాలు ఆర్జిస్తోందని ట్రంప్ ఆరోపించారు. అటు వ్యాఖ్యలను న్యూఢిల్లీ గట్టిగా తిప్పికొట్టింది. భారత్ను లక్ష్యంగా చేసుకున్న దేశాలే రష్యా నుంచి దిగుమతులు చేసుకుంటున్నాయని మండిపడింది.
టారిఫ్ల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ను కవ్విస్తూనే ఉన్నారు. ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకాలు ప్రకటించిన ట్రంప్ వాటిని భారీగా పెంచుతామని ప్రకటించారు. ఈ మేరకు తన సామాజిక మాధ్యమం ట్రూత్లో వెల్లడించారు. రష్యా నుంచి పెద్ద ఎత్తున ముడి చమురు కొనుగోలు చేస్తున్న భారత్ దాన్ని శుద్ధి చేసి ఇతర దేశాలకు విక్రయిస్తూ భారీ లాభాలు ఆర్జిస్తోందని ట్రంప్ ఆరోపించారు. రష్యా ఉక్రెయిన్ ప్రజల్ని చంపుతున్నా భారత్కు ఏమాత్రం పట్టడం లేదని ట్రంప్ విమర్శించారు. అందుకే అమెరికాకు భారత్ చెల్లించే సుంకాల్ని భారీగా పెంచుతానని ప్రకటించారు. అటు వలస వ్యవహారాల్లోనూ అమెరికాను భారత్ మోసం చేస్తోందని శ్వేతసౌధం ఉన్నతాధికారి స్టీఫెన్ మిల్లర్ విమర్శించారు. దీనివల్ల తమ దేశ కార్మికులకు ఎంతో నష్టం జరుగుతోందని చెప్పారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై అమెరికా, ఐరోపా దేశాల అభ్యంతరాల్ని భారత్ గట్టిగా తిప్పికొట్టింది. ఆ దేశాలు తమను లక్ష్యంగా చేసుకోవడంపై మండిపడింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. అణు పరిశ్రమకు అవసరమైన యురేనియం, హెక్సాఫ్లోరైడ్, విద్యుత్ వాహనాలు, ఎరువుల తయారీకి అవసరమైన పలేడియంను రష్యా నుంచి అమెరికా దిగుమతి చేసుకోవడాన్ని ప్రశ్నించింది. రష్యా నుంచి ఈయూ కూడా అనేక వస్తువుల్ని దిగుమతి చేసుకుంటోందని భారత్ గుర్తు చేసింది. భారత్ను లక్ష్యంగా చేసుకున్న దేశాలే రష్యా నుంచి దిగుమతులు చేసుకుంటున్నాయని మండిపడింది. ఆ దేశాలు దిగుమతులు కొనసాగిస్తూ భారత్ను విమర్శించడం అన్యాయమని పేర్కొంది. దేశ ప్రయోజనాలు, ఆర్థిక భద్రతకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. గ్లోబల్ సౌత్ దేశాలపై ఆధిపత్యాన్ని చెలాయించేందుకు అమెరికా ఆధునిక వలసవాద విధానాన్ని అనుసరిస్తోందని రష్యా ఆరోపించింది. భారత్ సహా అనేక దేశాలపై అమెరికా సుంకాలు విధించడంపై స్పందించిన రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జఖరోవా సుంకాల యుద్ధాలు, ఆంక్షలనేవి చరిత్ర గమనాన్ని ప్రభావితం చెయ్యలేవన్నారు. ఆయా దేశాలపై ఆంక్షలు విధించడం విచారకరమన్నారు. అంతర్జాతీయ వేదికపై తన ఆధిపత్యం క్షీణించడాన్ని అమెరికా జీర్ణించుకోలేకపోతోందన్నారు. ఈ క్రమంలోనే తన స్థానాన్ని నిలబెట్టుకునేందుకు ఆధునిక వలసవాదాన్ని పాటిస్తోందని, తనను అనుసరించేందుకు నిరాకరిస్తున్న దేశాలపై రాజకీయ, ఆర్థిక ఒత్తిళ్లు తీసుకొస్తోందని జఖరోవా ఆరోపించారు.